ఇంద్రసేన భూపతి విశాలపురి రాజ్యానికి రాజు. అతడు ప్రజలను ఎంతో చక్కగా పరిపాలించేవాడు. వారికి కావలసినవన్నీ అడగకుండానే సమకూరుస్తూ ఉండేవాడు. అతని భార్య మాలినీదేవి. ఆమెకు తన భర్తంటే అపారమైన గౌరవం, భక్తి. కాని ప్రజలు తప్పు చేసినప్పుడు రాజు విధించే దండనలు ఎంతో కఠినంగా ఉండేవి. అలా విధిస్తే ప్రజలు మరొకసారి తప్పు చేయరని రాజు ఆలోచన. మృధుస్వభావురాలైన రాణి మాత్రం ఈ విషయమై ఎంతో బాధపడుతూ ఉండేది. ఆమె గర్భవతి. ఆమె ఒకరోజు కొలువులో ఉన్నప్పుడు దొంగతనం చేసినందుకు బాలనేరస్థుల చేతులు కాళ్లు నరికించి వేశాడు. ఆ సంఘటనను కనులారా చూచిన ఆమె తట్టుకోలేకపోయింది. ఎంతో విచారంలో మునిగి ఎవరితో నవ్వుతూ మాట్లాడకుండా ఏకాంతంగా జీవితం గడుపుతూ ఉండేది. కొన్ని నెలల తర్వాత ఒక ఆడపిల్లను ప్రసవించి మరణించింది. ఆమె మరణ వార్త విని రాజు ఎంతో కృంగిపోయాడు. ఆ బిడ్డను ఎంతో గారాబంగా పెంచసాగాడు. ఆమె పేరు కళ్యాణి. ఆమె చిన్న విషయానికి కూడా ఎంతో బాధపడుతూ ఉండేది. ఆమె పుట్టినప్పుడు ఏడిస్తే ఆమె పడుకొని ఉన్న పాన్పు మొత్తం తడిసి ముద్దయిపోయేది. కొంచెం పెరిగినప్పుడు ఏడిస్తే ఆగది నిండిపోయేది. ఈ విధంగా ఆమె వయసు పెరిగే కొలది ఆమె కన్నీరు కాలువలుగా పారేది. ఆమె ఏడుపును ఆపడం ఎవరివల్లా సాధ్యం అయ్యేది కాదు. రాజుగారి సలహాదారులు, మంత్రులు అందరూ కలిసి రాకుమారి వయసు పెరిగే కొలది ఆమె కన్నీటితో నగరం కొట్టుకుపోగలదనే భయంతో పరిష్కార మార్గం ఆలోచించారు. రాజుతో కలిసి చర్చించి ఎవరైతే రాకుమారి ఏడ్చినప్పుడు ఆమె దుఃఖాన్ని ఆపగలుగుతారో వారికి రాకుమారినిచ్చి వివాహం చేసి రాజ్యాభిషేకం చేస్తామని దండోరా వేయించారు. ప్రక్క రాజ్యంలో వెన్న వీరేంద్రవర్మ అనే యువకుడు ఈ దండోరా విని ఈ సువర్ణావకాశాన్ని వినియోగించుకోవడానికి బయలుదేరాడు. అతనికి పక్షుల భాష కూడా తెలుసు. మార్గమధ్యలో ఒక వృద్ధుడు నడవలేక బాధపడుతుంటే తన భుజాలపై మెసుకుని నడిచి అతని గమ్యస్థానానికి చేర్చాడు. ప్రతిఫలంగా ఆ వృద్ధుడు నాలుగువైపులా అద్దాలతో తయారు చేయబడిన ఒక పెట్టెను బహుకరించాడు. ఆ చిన్న పెట్టెతో అతను విశాలపురి రాజ్యాన్ని చేరాడు. పోటీ ప్రారంభమైంది. ఎంతోమంది ఎనోన్నకాలుగా ప్రయత్నించి విఫలమయ్యారు. వీరేంద్రవర్మకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంతలో అక్కడ పంజరంలో ఉన్న పక్షులు తమ భాషలో ఈ విధంగా అనుకుంటున్నాయి, ఈ యువకుడు చాలా తెలివైనవాడు. ఈ అద్దాల పెట్టెను రాకుమారి కళ్లముందు ఉంచితే దానిమీద పడే ఎండకాంతి వల్ల రాకుమారి కళ్ళు మూస్తుంది అని అనుకున్నాయి. వాటి మాటలను అర్థం చేసుకున్న యువకుడు ఆ విధంగానే చేశాడు. ఆకాంతి వల్ల రాకుమారి కళ్ళు మూసేసింది. దాంతో ఏడుపు ఆగిపోయింది. అది చూసిన సభికులు, రాజుగారు అందరూ వీరేంద్రవర్మను ప్రశంసించారు. కళ్యాణినిచ్చి వివాహం చేసి పట్టాభిషిక్తుణ్ణి చేశారు. వారిరువురూ ఎంతో ఆనందంగా జీవితం గడిపారు.